వైవిధ్యభరితమైన గాత్రంతో శ్రోతలను సమ్మోహనపరిచే గాయకుడు సిద్ధి శ్రీరామ్. తనే పాట పాడినా అది ఫేవరెట్ సాంగ్ లిస్ట్లో చేరిపోవలసిందే. తను పాడిన ప్రతి పాట తన కోసమే పాడారా అన్నట్టుగా ఆడియన్స్ కనెక్ట్ అయిపోతారు. మరి తన పాటలతో అందరినీ ఒక గమ్మత్తైన మాయలో పడేసి సింగర్గా కొనసాగుతున్న తన ప్రయాణంలో ఎన్నో మెలోడియస్ హిట్స్. అందులో ఒకటి Yekannuluchoodani చిత్రమే చూస్తున్నది నేడు నా ప్రాణమే. ఈ పాట Ardhashathabdam సినిమాలోనిది. ఈ మూవీ గురించి చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు, కానీ ఈ పాట తెలియని వారు, వినని వారు, ఇష్టపడని వారు ఎవ్వరు ఉండరు. అంత బాగుంటుంది పాట. ఈ పాట అర్థం తెలిస్తే ఇంకా ఇష్టపడతారు. మరి తెలుసుకుందామా? ఏ కన్నులు చూడని చిత్రాన్ని నేడు నా ప్రాణం చూస్తోంది. అదిగో అప్పుడే నేను నిన్ను చూసిన అదే క్షణం ప్రేమనే స్వరం నా ఎదలో చిగురించి నువ్వు ఒక వరమై వనమై నాలో ఎదిగావు. అందుకే కదా అందుకే కదా ఈ నేల నవ్వి పూలు పూసెనే, గాలులన్నీ నిన్ను తాకి గంధమాయనే. ఈ నేల నవ్వి పూలు పూసింది, నిన్ను తాకిన గాలులన్నీ గంధమయ్యింది. అందమైన ఊహలేవో నాతో ఊసులాడి అంతులేని ఆనందాన నన్ను ఊయలూపుతోంది. అందుకే కదా కొత్త కొత్త ఆశలేవో చిన్ని గుండెలో ఎంత దాచాలనుకున్నా నన్ను దాటి పొంగిపోతూ ఉంది. నువ్వు కనబడే వేళ దారి కాసి నిన్ను చూస్తుంటా, నువ్వు గానీ చూసావంటే నన్ను నేను దాచేసుకుంటా, దాగిపోతుంటా. నిమిషం నిమిషం నిన్ను తలచి పరవశమైన నా మనసు ఓ వెల్లువలా పరుగులు పెడుతుంటే, అందుకే కదా అందుకే కదా ఈ నేల నవ్వి పూలు పూసింది, నిన్ను తాకిన గాలులన్నీ గంధమయ్యింది. ఈ సాయం సంధ్య వేళ సింధూర వర్ణాల రంగులద్దుకున్న నీ నవ్వులుండగా ఇంకా దీపాలెందుకు? నా రెండు కళ్ళ నిండా నిండు పున్నమల్లే నిన్ను నింపుకుంటే ఇంకా వెన్నెలెందుకు? నువ్వు నాలో వేకువ వెలుగులా దాగి ఉన్నా అది నా మనసుకు మాత్రమే తెలిసే మధురమైన భావం, మరెవ్వరికీ అర్థం కాదు. అందుకే కదూ అందుకే కదూ ఈ నేల నవ్వి పూలు పూసింది, నిన్ను తాకిన గాలులన్నీ గంధమయ్యింది.